కొంతమంది ఏం చేస్తారంటే టైం లేదు, టైం సరిపోవట్లేదు, టైం వేస్ట్ అవుతుందని చాలా ఫీల్ అవుతుంటారు, చాలా సఫర్ అవుతుంటారు. మరి మీరు ఫోన్ పట్టుకొని రీల్స్ చూస్తూ timepass చేస్తే టైం వేస్ట్ కదా. మీరు చేసే పని వదిలిపెట్టి ఏదో ఎంజాయ్ చేయడానికి పోతే టైం వేస్ట్ అవుతలేదా? మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ దానికి ఒక ప్లాన్ చేసుకోండి. టైం వేస్ట్ చేసుకోకుండా మీకున్న టైం ఏంది ఇంత 24 గంటలు, 24 గంటలు మీకు నిద్ర ఎన్ని గంటలు నిద్రపోవాలి, ఎన్ని గంటలు రెస్ట్ తీసుకోవాలి, ఎన్ని గంటలు మీకు తినడానికి ఎంత టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది, నీకు పని చేయడానికి ఎంత టైం పడుతుంది, నీకు దీనికి మీకు చాలా ఇంపార్టెంట్ విషయాలకి ఎంత టైం ఇస్తున్నావు అని అవి చెక్ చేసుకోవాలి. మీరు ఏ టైంని ఎంత ఈజీ, ఎంత ప్రాపర్గా వాడుకుంటే మీకు టైం అంత వేస్ట్ కాకుండా ఉంటుంది. మీకు అందరికీ చెప్తాను నేను, టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే మీరు ప్లాన్ చేసుకోండి.